వచ్చే సార్వత్రిక ఎన్నికలు ప్రతి అభ్యర్థికి ప్రతిష్టాత్మకమని, అహం భేషజాలు విడనాడి ప్రతి ఒక్కరూ ఓటర్లను ప్రభావితం చేయాలని ముఖ్యమంత్రి chandrababu naidu స్పష్టం చేశారు. tdp పరిశీలకులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సుమారు 54 నియోజకవర్గాలకు చెందినటువంటి పరిశీలకులు సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఓ కార్ఖానా లాగా పనిచేయాలని, నాయకత్వ సామర్థ్యాన్ని పెంచేటువంటి రాజకీయ సంస్థ ఇదని, రాజకీయ నైపుణ్యాన్ని పెంచేటువంటి కార్యశాల అని అభివర్ణించారు. చరిత్రలో భాగం కావడమా, చరిత్ర సృష్టించడమా అనేది ప్రధానమని అన్నారు ఆయన. రీసెంట్ గా ఒక చరిత్రను సృష్టించబోతున్నట్టు గుర్తు చేశారు. ఈ రోజు పార్టీ నాయకత్వం వల్లే ప్రజాస్వామ్యం మనుగడ సాగిస్తోంది. సేవ్ డెమోక్రసీ సేవ్ నేషన్ అని tdp నినాదం అని చెప్పుకొచ్చారు. 2019 ఎన్నికలు ఒక నూతన చరిత్రకు శ్రీకారం చుడతాయని, ప్రజలను ప్రభావితం చేయడమే ఎన్నికల వ్యూహమని అన్నారు. అన్ని చోట్ల గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు, నాయకులు పనిచేయాలని నిర్దేశించారు. ప్రతి నాయకుడు, కార్యకర్త తాను ఓ అభ్యర్థిని భావిస్తేనే విజయావకాశాలు ఉంటాయని అన్నారు. రాజకీయాల్లో సామాజిక సమతుల్యత అత్యంత కీలకమని అన్నారు. ఎన్నికల నాయకత్వ సామర్థ్యానికి, రాజకీయ నైపుణ్యానికి ఓ పరీక్ష లాంటివని అన్నారు. నాయకుల మధ్య విభేదాలు, అంతరాలు తొలగించుకుని ప్రజలతో మమేకం కావాలని అన్నారు. సమయం ఉందని స్తబ్దత వహిస్తే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. ప్రతి ఒక్కరిలో పార్టీలో గుర్తింపు ఉంటుందని, సానుకూల ఫలితాలు సాధిస్తే అందరి ధ్యేయం అదే చేసుకోవాలన్నారు. tdp ఒక అద్భుత బృందం అనేటువంటి భావన అందరిలో కలగాలన్నారు. రాజకీయాల్లో పొరపాట్లకు స్థానం లేదని చెప్తూ ఏ చిన్న తప్పు జరిగినా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని అన్నారు. పార్టీ కోసం ఆస్తులు అమ్ముకుని అన్ని వదిలేసుకుని వచ్చిన వారి త్యాగాలే పునాదులని చెప్పుకొచ్చారు. ఎక్కడికక్కడ అన్ని స్థాయిల్లో వ్యవస్థ యొక్క నిర్మాణం జరగాలని అన్నారు. తనతో సహా అంతా వ్యవస్థకు బద్దులై ఉండాలన్నారు. నాకు కావాల్సింది అద్భుతమైన బృందం. రాగద్వేషాలకు అతీతంగా నా నిర్ణయాలు ఉంటాయి. ప్రతి ఎన్నిక మనందరికీ ఒక పాఠ్యాంశం. నిరంతరం మనం నేర్చుకోవాల్సి ఉంటుందని హితోపదేశం చేశారు. 5 రాష్ట్రాల యొక్క ప్రతిష్టాత్మక కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేస్తోందని, అన్నదాత సుఖీభవ, పసుపు కుంకుమ, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, ముఖ్యమంత్రి యువనేస్తం, ఎన్టీఆర్ వైద్య సేవతో పేద వర్గాలను ఆదుకుంటున్నామని అన్నారు. 30,000 కోట్లతో 3 పథకాలు, పసుపు కుంకుమ కింద 10,000 కోట్లు, పింఛన్ల కింద 12,000 కోట్లు, అన్నదాత సుఖీభవకి 8,000 కోట్లు, 5 లక్షల మంది నిరుద్యోగ భృతి కింద 2,000 కోట్లు చొప్పున అందిస్తున్నామని, ఎన్టీఆర్ వైద్య సేవ ఖర్చుల్ని 5 లక్షలకు పెంచామని, వీటన్నింటినీ ప్రజల్లో విస్తృత ప్రచారం కల్పించాలని అన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.